Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే డే వ్లాగ్ స్టార్ట్ చేసిన, కానీ డే వ్లాగ్ అనేది మధ్యలోనే ఎండ్ చేసేనాను. ఎందుకు అంటే ఫిల్టర్ రిపేర్ వచ్చిందనమాట. సో ఈ ఫిల్టర్ అనేది నేను కొనలేదు. సో చాలామంది, నేను ఒకసారి లాస్ట్ 1 మంత్ బ్యాక్ వ్లాగ్లో చెప్పాను, ఈ ఫిల్టర్ మేమైతే కొనలేదు, మాకు గిఫ్ట్గా వచ్చింది. ఎలా వచ్చింది గిఫ్ట్ అంటే ఏదో ఫంక్షన్కో దానికో అలా కూడా కాదు, ఒక పర్పస్ మీద ఫిల్టర్ అయితే మా ఇంటికి వచ్చింది. ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి, అడిగితే నేను చెప్తాను అని చెప్పేసి అన్నాను. అప్పుడు అంటే చాలామంది కామెంట్ చేశారు, మీరు ఫిల్టర్ ఎలా వచ్చింది మీకు చెప్పండి అక్క, ప్లీజ్ అక్క అని చెప్పేసి చాలా కామెంట్స్ వచ్చినాయి. కాకపోతే అప్పుడు నాకు టైం రాలేదు చెప్పడానికి. సో ఇప్పుడైతే ఈ ఫిల్టర్ గురించి చెప్పడానికి టైం అయితే వచ్చేసింది అని నేనైతే అనుకుంటున్నాను. ఈ ఫిల్టర్ ఎలా వచ్చింది ఏంటి అనేది నేను మొత్తం ఈ బ్లాగ్లో అయితే చెప్తాను. బ్లాగ్ మొత్తం ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ నచ్చినట్టయితేనే సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇంకా డే వర్క్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా మనకు రెగ్యులర్గా మన ఆడవాళ్ళకు ఉండే పనులే కదా, తెలుసు కదా, బట్టలు, గిన్నెలు, ఇల్లు, వాకిలి. అబ్బబ్బబ్బబ్బా, మార్నింగ్ 6 o'clock నుంచి చేస్తూనే ఉన్నాను. నాకు దాదాపు మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తానా, ఏదో ఒక వర్క్, ఏదో ఒక వర్క్, ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. నాకు డైలీ 3 అవుతుంది లంచ్ చేయడానికి, అంటే టిఫిన్ చేసినప్పుడు 3 అవుతుంది. సో ఈరోజు అయితే నేను టిఫిన్ పని పెట్టుకోలేదు, ఎందుకంటే చూస్తారు కదా అక్కడ వాటర్ ఫిల్టర్లో వాటర్ లేవన్నమాట. సో ఇప్పుడు టిఫిన్ వంట అన్నిటికీ ఆ వాటర్ సరిపోవు, కొంచెమే ఉన్నాయి. సో అందుకని నేను చెప్పేసి ఇంకా నేనైతే ఫిల్టర్ అతను కూడా నేను 11 వరకు వస్తాను అని చెప్పేసి చెప్పాడు. అందుకే సో అక్కడంతా క్లియర్ చేయాలి, క్లీన్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నా. సో ఫాస్ట్గా వంట కంప్లీట్ చేసేసి అక్కడ ఫిల్టర్ అది కూడా అంతా క్లియర్ చేసి పెట్టేస్తే ఇంకా అతను వచ్చేసి ఫిల్టర్ చేసేసి వెళ్తాడు. ఇంకా నేనైతే ఈరోజు లంచ్ కోసం అని చెప్పేసి సొరకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా సో బ్రేక్ఫాస్ట్ అయితే ఏమి లేదు. ఇంకా చాలా వర్క్స్ కూడా ఉన్నాయి, పండగ పనులు ఉన్నాయి అన్నమాట. ఇంకా పండగ పనులు అంటే ఫస్ట్ ఈ ఫిల్టర్తోనే స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎలాగో ఫిల్టర్ అది వాటర్ కూడా మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవాలి కదా పండగకి. సో మంచిగా కొత్త ఫిల్టర్స్, కొత్త మోటారు అన్నీ మళ్ళీ కొత్తగా చేపిద్దామని అయితే అనుకుంటున్నాము. సో ఇంకా ఫాస్ట్గా ఇక్కడైతే కర్రీ అయితే చేసేస్తున్నా. ఇంకా ఇక్కడ సో వంట ప్రాసెస్ అయిపోయింది, ఇంట్లో వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా అక్కడ గిన్నెలు అవి ఉన్నాయి కదా, అవి సర్దితే ఇంకా ఫ్రీ ఉంటుంది కౌంటర్ అనేది. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ అవన్నీ అయితే సర్దేస్తున్నాను. సో సమ్మర్ వచ్చేసింది కదా, కొంచెము 10 తర్వాత అసలు ఇంకా కిచెన్లో ఉండలేమన్నమాట, చాలా వేడిగా ఉంటుంది. 10 అయిపోయిందంటే ఇంకా అసలు నేను కిచెన్లో ఉండడం చాలా కష్టం నాకు అసలు, ఇంకా అందులో ఎక్కువ వేడి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నీ అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర సర్దేస్తున్నాను.
హాయ్ హలో, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందరం ఫ్రెష్ అప్ కూడా అయిపోయినాం, వంట ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా 12:30 అవుతుంది, ఫాస్ట్గా లంచ్ అయితే చేసేయాలి. సో రేవంత్కి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇగో రైస్ పెట్టిన, ఇంకా సొరకాయ కర్రీ చేసేసి కలిపేసి రేవంత్కి అయితే ఫుడ్ పెట్టేద్దాం. పెట్టేసి నెక్స్ట్ వర్క్ ఏంటి అనేది చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే ఇంకా రోహిత్ రేవంత్ ఇద్దరైతే ఆడుకుంటున్నారు. నేను ఇంకా రైస్ పెట్టి తీసుకొచ్చేలోపు ఇంకా వాళ్ళిద్దరు, రోహిత్ అయితే మంచిగా ఆడిస్తాడనమాట రేవంత్ని. రేవంత్కి ఏమి ఇబ్బంది కలగకుండా చాలా బాగా చూసుకుంటాడు. నాకు అది ఒకటే హ్యాపీ అనిపిస్తుంది. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటున్నా కూడా, నేను ఎక్కడైనా ఒకవేళ పడుకున్నా కూడా చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు. మమ్మీ చూసుకోవాలి తమ్ముడిని అన్నట్టు ఉండదు రోహిత్కి. నేను వచ్చే వరకు కానీ, నేను పక్కన లేకపోతే మాత్రం ఖచ్చితంగా నిలబడతాడు అక్కడ. ఖచ్చితంగా మమ్మ వచ్చే వరకు ఉండాలి అని తమ్ముడు పక్కనే నిలబడతాడు. ఎందుకంటే ఎప్పుడు కింద పడతాడో తెలియదు కదా. ఈ మధ్య ఊరికే కింద పడుతున్నాడు. అసలు నార్మల్గా అసలు కింద పడకపోయేది రేవంత్, ఈ మధ్య కింద పడుతున్నాడు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా వచ్చేసి ఇంకా ఫుడ్ పెడుతున్నాను కదా రేవంత్కి, తినట్లేడు ఈ మధ్య, కొంచెం ఎండకు వేడికో ఏమో అసలు అన్నం సరిగ్గా తినట్లేడు. కొంచెం పెరగన్నం అయితేనే తింటున్నాడు, మరి కర్రీ కూడా తినాలి కదా అని చెప్పేసి కర్రీ తినిపిస్తున్నా. కానీ ఎన్ని ఆటలు ఆడాలంటే అన్ని ఆటలు ఆడాలి రేవంత్ అన్నం తినాలి అంటే అట్లా అనమాట. ఇక్కడైతే ఇంకా మిషన్ రిపేర్ అతనైతే వచ్చేసిండు, చూస్తున్నారు కదా. ఇంకా నేను మొత్తం రేవంత్కి ఫుడ్ పెట్టకముందే తను వచ్చేసిండ్రు. సో ఓకే, ఇంకా రోహిత్ అయితే షూట్ చేస్తున్నాడు. ఇంకా నేనైతే ఇంకా రేవంత్కి మొత్తం ఫుడ్ పెట్టి చేసి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా ఈ పైన ఈ ఫిల్టర్ పైన అంత బాగా జిట్టు పట్టేసింది అనమాట, అసలు పోవట్లేదు. తడి గుడ్డతో తుడిస్తే మళ్ళీ నేనే ఇంకా ఏం చేసినాను అంటే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో గట్టిగా రుద్దాను, మంచిగా నీట్గా వెళ్ళిపోయింది. అసలు చాలా బాగా క్లీన్ అయిపోయింది కొత్త దానిలాగా. సో ఇప్పుడు చెప్తున్నాను, చాలామంది అడిగారు కదా ఈ ఫిల్టర్ అనేది ఎలా వచ్చింది, మీరు కొనలేదు అంటున్నారు కదా అని చెప్పేసి. సో మేము 8 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇప్పుడు ఈ ఫిల్టర్కి 8.5 ఇయర్స్, 8-9 ఇయర్స్ బ్యాక్ మేము హుజురాబాద్లో ఉన్నామన్నమాట. హుజురాబాద్లో ఉన్నప్పుడు మాకు ఈ ఫిల్టర్ లేదు కదా. అప్పుడు వాటర్ ప్లాంట్కి వెళ్ళి వాటర్ can ఉంటుంది కదా, 10 లీటర్స్ 15 లీటర్ can ఉంటుంది కదా, అది క్యాన్ పట్టుకొని వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళం అనమాట డ్రింకింగ్కి వాటర్. సో బోర్ వాటర్ అవి తాగడానికి ఉండకపోయేదన్నమాట. ఇంకా కంపల్సరీ can తీసుకెళ్ళి తెచ్చుకొచ్చుకునే వాళ్ళము. సో మా సార్ అయితే ఇంకా మార్నింగ్ వెళ్ళి నైట్ వచ్చేవారు. సమ్మర్ వస్తే ఇంకా వాటర్ సరిపోయేవి కాదు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ మనకు నైబర్స్ అని అట్లా ఎవ్వరు లేదు, ఓన్లీ ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళం అనమాట. ఇంకా ఒకసారి ఏమైందంటే మా సార్ ఇట్లనే వర్క్ చేస్తూ ఉన్నారు ఇంట్లోనే, ఆఫీస్ రూమ్ ఉంటుంది మాకు. ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటే కాంట్రాక్టర్స్ వచ్చి వెళ్ళే వాళ్ళు అనమాట రెగ్యులర్గా. వచ్చిన ప్రతి కాంట్రాక్టర్కి కూడా వాటర్ టీ అనేది నేను ఇస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తారు, వాటర్ తాగాలి టీ తాగాలి అని చెప్పేసి అట్లా కొంచెం అట్లా ఇచ్చేదాన్ని అనమాట. సార్ ఉన్నప్పుడు బిల్స్ కోసం వచ్చేవాళ్ళు.
ఒకరోజు ఏమైంది అంటే మా సార్ చాలా సీరియస్గా బిల్ వర్క్ చేస్తూ ఉన్నారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో వాళ్ళు కాంట్రాక్టర్స్ అనేది వస్తున్నారు, పోతున్నారు, కూర్చున్నారనమాట. సో వాటర్ అయిపోయినాయి, ఎట్లా ఏం చేయాలి అనుకునే టైంకి మరి పాపం తనని లేపేటట్టుగా లేదు, ఎందుకంటే చాలా బిజీగా వర్క్ చేస్తున్నారు, ఈవినింగ్ వరకు బిల్ అందియాలి, ఎలా నేనే వెళ్తా అని చెప్పేసి ఇక నార్మల్గా అది 20 లీటర్స్ can ఉంటుంది కదా, అది పట్టుకొని నేను వాళ్ళ ముందే ఆ కాంట్రాక్టర్స్ ముందే క్యాన్ పట్టుకొని వెళ్తున్నాను. వెళ్ళినప్పుడు అడిగినరు, ఎక్కడికి వెళ్తున్నారు మేడం can పట్టుకొని అంటే, ఇట్లా డ్రింకింగ్ వాటర్ అయిపోయినాయి కొనుక్కొచ్చుకోవాలి, సార్ బిజీగా ఉన్నారు కదా, ఇంకా సో పిల్లలు ఉన్నారు, నేనే తీసుకొచ్చుకుంటాను అని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళి నేను అది తీసుకొని మోసుకొని వస్తుంటే పాపం వాళ్ళు అసలు చూడలేకపోయిండ్రు నేను వాటర్ మోస్తుంటే. వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అనమాట, కూతురులాగా భావించి, అమ్మో మీరు పిల్లల కోసము ఆయన బిజీగా ఉన్నారని చెప్పేసి మీరే వెళ్ళి తెచ్చుకుంటున్నారు నడుచుకుంటూ, అది కూడా దాదాపుగా హాఫ్ కిలోమీటర్ అనమాట అని చాలా బాధపడ్డారు. బాధపడి నెక్స్ట్ డేనే నాకైతే సర్ప్రైజ్గా అసలు ఏ చెప్పకుండా చేయకుండా, మా సార్కి కూడా చెప్పకుండా చేయకుండా ఈ ఫిల్టర్ అయితే తీసుకొని వచ్చిర్రనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు అప్పుడు. సో ఇంకా సార్ మీరు మాకు ఇంత వర్క్ చేస్తున్నారు కదా, మాకు సైట్లో కూడా చాలా హెల్ప్ చేస్తారు, మేము ఈ యొక్క చిన్న గిఫ్ట్ తీసుకోండి మాకు పిల్లలకు అని చెప్పేసి వాళ్ళు ఈ ఫిల్టర్ని అయితే మాకు గిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి నాకైతే వాటర్ బాధ అనేది పోయింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా నేను గుర్తు చేసుకుంటా ఎవ్రీ మూమెంట్ నాకు ఈ ఫిల్టర్ రిపేర్ వచ్చినా, ఈ ఫిల్టర్ ఇప్పుడు ఇతను వస్తాడు కదా, రిపేర్ చేయడానికి వస్తాడు కదా, అతనికి కూడా చెప్తానమాట, ఈ ఫిల్టరు మేము కొనుక్కోలేదు, మాకు ఇట్లా ఒక కాంట్రాక్టర్ మాకు గిఫ్ట్ చేశారు అని చెప్పేసి అలా చెప్తూ ఉంటా. ఫంక్షన్లో ఇచ్చిన గిఫ్ట్ వేరే, ఇట్లా ఒక బాధను అర్థం చేసుకొని ఇవ్వడం గిఫ్ట్ వేరే. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో మీరు బయటికి వెళ్ళొద్దు మేడం, ఇంకొకసారి మీరు మంచిగా ఇంట్లోనే ఈ వాటర్ ఫిల్టర్ యూస్ చేసుకోండి, మీరు ఇంకోసారి క్యాన్లు పట్టుకొని బయటికి వెళ్ళొద్దు, సార్ కూడా ఉంటారు ఉండరు, ఉన్నప్పుడు అంటే తెస్తారు, లేనప్పుడు ఇబ్బంది పడొద్దు మీరు. సార్ ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిండ్రు, ఇప్పుడు మేము లేకపోతే పిల్లల్ని వదలకుండా మీరు వెళ్ళలేరు, వాటర్ తాగలేరు, ఇంత ఇబ్బంది మీరు అస్సలు పడొద్దు అని చెప్పేసి. ఇంకా అందులో రేవంత్ ఉన్నాడు, చిన్నబాబు కోసం అని చెప్పేసి వాళ్ళైతే ఫిల్టర్ని అయితే గిఫ్ట్ చేశారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ, నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. వాళ్ళ పేర్లు వచ్చేసి సంజీవ్ సార్ అండ్ మధుసూదన్ రెడ్డి గారు. సంజీవ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మాకు ఇదైతే గిఫ్ట్ చేశారు. చాలా thank you, thank you so much. ఒకవేళ వీడియో చూసినట్టయితే మాత్రం చాలా thank you మీ ఇద్దరికి, నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది అయ్యో ఇది పాడైంది కదా మళ్ళీ కొత్తది తీసుకోవాలేమో అని చెప్పి కొంచెం భయపడ్డాను, కానీ మళ్ళీ నాకెందుకో కొత్తది అని ఇష్టం లేదు. సో దీన్నే రిపేర్ చేయించుకోవాలి, దీన్నే మళ్ళీ వాడుకోవాలి అని చెప్పేసి దాన్నే మళ్ళీ మోటార్కి అయితే 3000 అయ్యింది. మళ్ళీ మోటార్ ఫిల్టర్స్ అన్నీ కూడా చేంజ్ చేసి మేము మళ్ళీ అదే వాడుకుంటున్నాము. చాలా thank you, thank you so much అండి. ఇలా సో మొత్తానికి ఫిల్టర్ రిపేర్ అయితే అయిపోయింది. సో ఇంకా కింద ఫిల్టర్ క్యాండిల్ కూడా వేసేసి వాటర్ ఫ్లోరైడ్ అయితే చూస్తున్నారు. సో ఫ్లోరైడ్ అయితే తక్కువగానే ఉంది, బాగానే ఉంది, పర్లేదు అని చెప్పేసి అన్నారు తనైతే. సో ఇంకా మొత్తానికి ఫిల్టర్ పని అయితే అయిపోయింది. ఇక్కడ వరకే లైవ్ వ్లాగ్ అయితే ఏం చేసేస్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వర్క్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? Thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. Bye bye.